ఈరోజు మీడియా సమావేశానికి చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఈరోజు మీడియా సమావేశం నిర్వహిస్తున్న వారు జిల్లా అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు దినేష్ పటేల్ కులాచారి గారు మరియు నా పేరు నాగుల లక్ష్మీనారాయణ, జిల్లా ప్రధాన కార్యదర్శి. అటు పక్కన మేళం రాజు గారు బీజేపీ సీనియర్ నాయకులు, మరియు అటు పక్కన ప్రమోద్ గారు నాలుగో డివిజన్ కార్పొరేటర్ వైస్ ప్రెసిడెంట్, అటు పక్కన జిల్లా కార్యదర్శి జ్యోతి గారు, అటు పక్కన మండల అధ్యక్షులు నాగరాజు గారు, అటు పక్కన మండల అధ్యక్షులు తారక్ వేణు గారు, మాస్టర్ శంకర్ గారు ముప్పై ఆరో డివిజన్ కార్పొరేటర్, అంబదాసు గారు సీనియర్ నాయకులు, బొబ్బిలి వేణు గారు సీనియర్ నాయకులు, సంతోష్ గారు ఖానాపూర్ సీనియర్ నాయకులు, ఆకుల శ్రీనివాస్ గారు నలభై ఐదో డివిజన్ కార్పొరేటర్ మరియు ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలకు స్వాగతం సుస్వాగతం తెలియజేసి ఈనాటి పత్రికా సమావేశాన్ని నిర్వహించాల్సిందిగా జిల్లా అధ్యక్షులు గారు కోరడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా మంత్రులు, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మంత్రి సీతక్క గారు, కొత్తగా మొన్ననే మంత్రివర్గం చేరిన శ్రీహరి గారు జిల్లా పర్యటిస్తున్నారు. ఎంత బాధాకర విషయం అంటే, కామారెడ్డి కన్నా ఎక్కువ వరదలు వచ్చి ఈ జిల్లాలో ఆరు మండలాలు అతలాకుతలమైతే కనీసం ఈ మంత్రులకు గత వారం రోజుల నుంచి సీతక్క గారు కామారెడ్డిలో తిష్టేసి కూర్చుంది. ఆ మండలాలు చూసే ఓపిక లేదు వీళ్ళకి. కానీ వీళ్ళు మాత్రమట బీసీలు ఉద్ధరించేందుకు సభ పెడతారట. ఇవాళ నేను అడుగుతున్నాను సీతక్క గారు కానీ ఇవాళ వచ్చి ఇక్కడికి వచ్చిన మంత్రి గారిని, రెవెన్యూ మినిస్టరు, ముఖ్యమంత్రి, అందరూ మంత్రులందరూ కామారెడ్డిలో కూర్చొని కాంగ్రెస్ బహిరంగ సభను ఏదో బీసీ డిక్లరేషన్ పేరు మీద మైనార్టీ బహిరంగ సభ పెడుతున్నారు చూడు, దానికి సమాయుత్తం అవుతున్నారు. కానీ విచిత్రం ఏంటి అంటే, ఆ కామారెడ్డి నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం ఉన్న సిరికొండ మండలం కానీ, దాని నుంచి ఇంకో ఐదు కిలోమీటర్ల దూరం ఉన్న ధర్పల్లి మండలం కానీ, ఆ పక్కన ఉన్న భీమ్గల్ కానీ ఇందల్వాయి చూసే ఓపిక వీళ్ళకి లేదు. అసలు ఈ జిల్లాల కామారెడ్డిలేమో పదకొండు వేల ఐదు వందల రూపాయల దాకా ఎవరికైతే వరదల్లో నీళ్ళు వచ్చినాయి ఇదైనాయి. ఇవాళ వాడి కానీ నడిమితాండ కానీ, వీరప్ప తాండ కానీ, కొండూరు కానీ, గడుకోలు కానీ, ఒన్నాజిపేట కానీ, అట్లాగే మన పెద్దవాళ్ళగూడు కానీ, చిన్నవాళ్ళగూడు వందల ఇళ్ళల్లో ఇళ్ళ మీద నుంచి పోయింది, మొత్తం సర్వం కోల్పోయారు వాళ్ళు. వాళ్ళు ఆదుకునేందుకు ఏ చర్యలు తీసుకుంటున్నారు? అలాగే సాలూరు మండలంలో చాలా గ్రామాలు, రెంజల్ మండలంలో చాలా గ్రామాలు, దాంతోపాటు నవీపేట మండలంలో ఈ జిల్లాలో సుమారు భీమ్గల్ ప్రాంతంలో, బడా భీమ్గల్ భీమ్గల్ దాని ప్రాంతంలో అసలు ఏం నష్టం జరిగింది? ఎవరైనా పర్యవేక్షించిర్రా? లేకపోతే ఎవరైనా ఉన్నాడా లేదా? ఒకటి మాత్రం కనపడుతుంది, కాంగ్రెస్ పార్టీల గ్రూపులు. ఒక ఎమ్మెల్యే ఒక రోజు పోతాడు, ఆ పక్క పొంటి ఆయన పోటీదారులు ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు పోయి ఫోటోలు దిగేస్తారు, ఫోటో సెషన్ చేసుకుంటున్నారు. నేను సీతక్కని అడుగుతున్నా, మీరు ఆదివాసి బిడ్డగా పుట్టారు, ఆదివాసి దాంట్లో ఉన్నారు, నక్సల్ ఉద్యమంలో పాల్గొన్నారు. ఎవడన్నా ఆపద వస్తే నేను ఫోటో చూశాను గతంలో సీతక్కయ్య నడుము నీళ్ళకే పాపం మా అక్క నడుచుకుంటూ పోయిన ఫోటో చూశాను. అంటే మాది యాక్చువల్లీ ఇందూరు జిల్లా అనేది తెలంగాణలో ఉందా లేదా అని నేను అడుగుతున్నా ఇవాళ వాళ్ళని. ఈ తెలంగాణ ఆ జిల్లా ఉందా లేదా? ఉంటే మరి సీతక్క ఇన్ఛార్జ్ మినిస్టర్కి ఎందుకు వస్తలేదు? ఇవాళ ఒక మంత్రి ఐదు నియోజకవర్గాల పర్యటన పెట్టుకున్నాడు. పన్నెండున్నరకు రూరల్, ఒకటిన్నరకు ఆరు, రెండున్నరకు బాల్కొండ, మూడున్నరకు బోధను, ఐదున్నరకు ఈడ పెట్టుకున్నావు. నేను ఆ మంత్రిని అడుగుతున్నాను, అయ్యా నువ్వు ఈ జిల్లాకి వచ్చినావు, ఈ జిల్లా ప్రజలు వరదల్లో కొట్టుకపోతున్నారు, కనీసం అదేదైనా అవగాహన ఉందా మీకు? వరదలు వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర మంత్రులలో ఈ జిల్లాలో అడుగు పెట్టుడు. ఇవాళ వచ్చిన శ్రీహరి నేను కూడా ఆశపడ్డా, ముఖ్యమంత్రి లెటర్ రాశా, అయ్యా ముఖ్యమంత్రి గారు మేలు పంపించా, ఈ జిల్లాలో వరద వచ్చింది, వరదను కాపాడుకోండి, వరదలో ఉన్న వాళ్ళని ఆదుకోండి. ఊరోళ్ళు వచ్చి రోడ్ల మీద రస్తా రోగులు చేస్తున్నారు బాధితులు, వీడీసీలు వచ్చి కలెక్టర్ గారి దగ్గర విన్నపిస్తున్నారు. కనీసం మెడికల్ క్యాంప్ కూడా పెట్టలేదు వాళ్ళు, హెల్త్ క్యాంప్ కూడా పెట్టలేదు. ఎందుకంటే ఆ బురదెత్తి పోసిన ఇంట్లో మొత్తం బీరువాలు, గూళ్ళుంటే గూళ్ళు, మొత్తం అన్ని దగ్గర గోడలకు ఆ దాంతో బ్యాక్టీరియా ఫామ్ అయ్యి స్కిన్ డిసీజెస్ ప్లస్ హెల్త్ ఖరాబ్ అవుతుందని చెప్పి గౌరవ పార్లమెంట్ సభ్యుడు పోయినప్పుడు అడిగితే, మేము ప్రైవేట్ ఐఎంఐ వాళ్ళను, సిఎంసి వాళ్ళను, లేదు ధన్పాల్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళను మేము రిక్వెస్ట్ చేసుకొని పెట్టాము. జిల్లా యంత్రాంగం కనీసం స్పందించలేదు. రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ ఉన్నాడు, కనీసమైన పోయి ఒక్కటి చేతి పట్టుకోలేదు. ఇది రాజకీయ విమర్శల కోసం చేస్తుంది కాదు, ఇది వాస్తవ పరిస్థితి అక్కడ ఉన్నది అని చెప్తున్నాను నేను. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ అక్కడ కామారెడ్డిలో సీతక్క, ఇక్కడ ఈడ శ్రీహరి గారు ఇద్దరు ఏదో బీసీలకు మేము చేస్తుంటేనట, అది చేస్తుంటేనట మేము అడ్డుపడుతున్నామట. అసలు విషయం నేను చెప్తా. ఇలాంటి రాజ్యాంగం ప్రకారం మనకు రావాల్సి, బీసీలకు రావాల్సింది రాజ్యాంగం రిజర్వేషన్ యాభై శాతం లోపల ఉంటే ఇరవై ఏడు పర్సెంట్ ఇవ్వాల్సింది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై ఒకటి పాయింట్ ఐదు పర్సెంట్ ఇచ్చింది. ఇరవై ఒకటి పాయింట్ ఐదు పర్సెంట్లో బీసీసీలో, ఇది జాగ్రత్తగా, బీసీసీలో కన్వర్ట్ క్రిస్టియన్లకు ఐదు పర్సెంట్ ఇచ్చింది. బీసీఈలో మైనార్టీలకు నాలుగు పర్సెంట్ ఇచ్చింది. అంటే తొమ్మిది పర్సెంట్ వాళ్ళ తీసేయంగా మిగిలింది ఎంతరా అంటే పన్నెండు పర్సెంట్ ఆ రోజు వచ్చింది. ఇది రాజకీయ రిజర్వేషన్ కాదు, ఇది భవిష్యత్తు పిల్లల తరాలు, బలహీన వర్గాల యొక్క పిల్లల తరాల తరాలకి ఇది అవుతుంది. విచిత్రం ఏంటి అంటే ఇప్పుడు ఎస్సీలకు ఏదైతే గతంలో పదిహేడు పర్సెంట్ దాకా ఇచ్చేది ఉందో ఇవాళ ఇరవై పర్సెంట్ ఎస్సీల జనాభా లెక్క ప్రకారం వాళ్ళకి ఇరవై పర్సెంట్ ఇవ్వాలని రాజ్యాంగం చెప్తుంది. అలాగే పన్నెండు పర్సెంట్ ఉన్న గిరిజనులకు, ఎస్టీలకు, ట్రైబల్స్కు మొన్నటి వరకు ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ ఇస్తుంది, ఇప్పుడు తొమ్మిది పర్సెంట్ ఇవ్వమని చెప్పి రాజ్యాంగం వారికి ఆదేశించింది. పన్నెండు పర్సెంట్ ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న మైనార్టీలను తీసుకొచ్చి పది పర్సెంట్ బీసీఈలో రిజర్వేషన్ ఇస్తామని చెప్తుంది ప్రభుత్వం. నేను అడుగుతున్నాను, అంటే రాజ్యాంగం ఇచ్చిన లెక్క ప్రకారం ఇరవై శాతం దళితులకు, తొమ్మిది శాతం గిరిజనులకు, పది శాతం మైనార్టీలకు తీసేస్తే బీసీలకు వచ్చే పర్సెంట్ యాభై శాతం లోపల ఎంత వస్తుందో ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా నేను నిన్న నుంచి చూస్తున్నాను, మంత్రులు ఏదో బీజేపీ అడ్డుకుంటుంది, బీజేపీ అడ్డుకుంటుంది. కామారెడ్డి డిక్లరేషన్ చేసినప్పుడు బీజేపీ ఈ దేశంలో మతపరమైన రిజర్వేషన్లకు వ్యతిరేకమని చెప్పి బీజేపీ ఏ రోజు ప్రకటించింది కదా. ఇవాళ తమిళనాడులో అరవై ఐదు పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది. అక్కడ బలహీన వర్గాలు ఎక్కువ ఉన్నాయి, రిజర్వేషన్ రావాలని చెప్పి వాళ్ళందరూ ఐకమత్యంగా అన్ని పార్టీలకు అతీతంగా, మైనార్టీ మతాలకు అతీతంగా కేవలం బలహీన వర్గాలను తీసుకొచ్చి వాళ్ళు అక్కడ అరవై ఐదు శాతం రిజర్వేషన్ సాధించుకోవడం జరిగింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి కూడా అదే చెప్తున్నారు, బాబు నువ్వు పది శాతం మైనార్టీలను బీసీసీలో ఐదు సార్లు కన్వర్ట్ క్రిస్టియన్స్ అని ఎవరైతే పెడుతున్నావో అది తీసేస్తే బీసీలకు న్యాయం అయింది. పన్నెండు శాతం ఉన్న ముస్లింలకు పది శాతం ఇచ్చే విశాల హృదయం ఉన్న రేవంత్ గౌడ్గా పిలిపించుకోబడుతున్న రేవంత్ రెడ్డి గారు మరి యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు కేవలం పది శాతం పన్నెండు శాతం ఇచ్చుకుంటా నువ్వేదో ఉద్ధరించినావు అని చెప్పి, కాంగ్రెస్ పార్టీ ఏదో ఉద్ధరించిందని చెప్పి, ఏదో ఇది ఈ మొత్తం బీసీలందరికీ మేమే నాయకులం అవుతున్నామని చెప్పి నిన్న ఒక వ్యక్తి మాట్లాడుతుంటాడు, కిషన్ రెడ్డి అగ్రవర్ణాలోడట, రేవంత్ రెడ్డి ఏమో బీసీల పక్షపాతి అట.
ఈ జిల్లా అధ్యక్షుడు అనుకుంటా. నేను అడుగుతున్నాను, అదే జిల్లా అధ్యక్షుడు అడుగుతున్నాను నేను ఇవాళ. ఈ జిల్లాలో మనకు ఆరు నియోజకవర్గాలు ఈ ఇందూరు జిల్లాలో వస్తాయి. బాల్కొండకు ఎవరు నాయకత్వం వహిస్తున్నారు? సునీల్ రెడ్డి గారు. ఆర్మూర్కి ఎవరు నాయకత్వం వహిస్తున్నారు? ప్రజలు తిరస్కరించినా కానీ వినయ్ రెడ్డి గారు. రూరల్కి ఎవరు నాయకత్వం వహిస్తున్నారు? భూపతి రెడ్డి గారు. బోధన్కి ఎవరు నాయకత్వం వహిస్తున్నారు? సుదర్శన్ రెడ్డి గారు. బాన్సువాడకి ఎవరు నాయకత్వం వహిస్తున్నారు? వేరే పార్టీలో గెలిచిన పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు. ఒక అర్బన్ మిగిలితే అర్బన్ మీద సుదర్శన్ రెడ్డి గారు పెత్తనం. ఇది బీసీల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అని అడుగుతున్నాను ఇవాళ. మీరేమో రాజ్యాధికారం మీ చేతిలో పెట్టుకుంటారు, మీటింగ్లకు బీసీలు రావాలి. కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద బీసీ ఏదో బహిరంగ సభ అని పెడుతున్నారు కదా. నేను సీతక్కని ఈ లక్షణ మా ముదిరాజు బిడ్డ శ్రీహరిని అడుగుతున్నాను, అన్నా ఈ జిల్లాలో నీ చుట్టుపక్కల కూర్చున్న వాళ్ళ దాంట్లో ఈ జిల్లాలో పెత్తనం చేస్తుంది, రేపు పొద్దున నువ్వు బహిరంగ సభకు గ్యాదరింగ్ చేస్తున్నది ఈ ఆరు నియోజకవర్గాల ఒక్క బీసీ చూపించమని అడుగుతాను నేను. నీ పార్టీలో మీరు ఉండదు. ఏమనంటే మా మహేష్ కుమార్ గౌడ్ చూపిస్తాడు. మహేష్ కుమార్ గౌడ్ బీసీ బిడ్డగా రాలే, ఆయనకు రిజర్వేషన్ ఇయ్యలే. మహేష్ కుమార్ గౌడ్ ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి అకుంఠితంగా పనిచేస్తూ, మహేష్ కుమార్ గౌడ్తో పనిచేసిన వాళ్ళందరూ కూడా ఎన్ఎస్యూలో పనిచేసిన వాళ్ళు ఈ రోజు కేంద్రంలో కాదు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్ పదవి చాలా చిన్న పదవి, కాంగ్రెస్ గుర్తించలే ఇంకా మహేష్ కుమార్ గౌడ్ని. మహేష్ కుమార్ గౌడ్తో పనిచేసిన ఎవరైతే ఎన్ఎస్యూ రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక ముఖ్యమంత్రులు అయినరు, కేంద్ర మంత్రులు అయినరు. అలా పొలిట్ బ్యూరో కేంద్ర ఏదైతే సిడబ్ల్యూసి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో అందులో మెంబర్స్ ఉన్నారు మహేష్ కుమార్ గౌడ్తో పనిచేసిన వాళ్ళు. మహేష్ కుమార్ గౌడ్ మీరు ఏదో న్యాయం చేసిరని ఆయన బొమ్మ ముందర పెట్టుకొని మీరంతా ఇంకా రాజ్యం చేయడం అనేది చాలా బాధాకర విషయం. ఈ జిల్లాలో మహేష్ కుమార్ గౌడ్ ఫోన్ చేస్తే జిల్లా కలెక్టర్ వింటాడట, ఆ పార్టీ నాయకులు చెప్పుకుంటున్నారు. మేము తెచ్చుకున్నామని సుదర్శన్ రెడ్డి గారు చెప్పుకుంటున్నారట కలెక్టర్కి. ఒక్కడు ఒక్కడు అడుగుతున్నాను నేను, ఎవరు ఒక్క బీసీ చూపించండి ఈ జిల్లాలో. మా పాపం మాజీ ఉన్న ఎమ్మెల్యే గారు అనిల్ గారు ఉంది, ఆయన ప్రాధాన్యత ఎక్కడ ఉంది అని అడుగుతున్నాను ఇవాళ. కాబట్టి నేను ఒక్కసారి మరొక్కసారి తెలియజేసుకుంటున్నాను కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీకు నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే నలభై రెండు పర్సెంట్ కేవలం బీసీలకే, అందులో మైనార్టీలు కానీ కన్వర్ట్ క్రిస్టియన్లు కానీ లేకుండా మీరు ప్రతిపాదించి పంపించండి.
ఇది రాజకీయ పదవులు కాదన్నా, రాజకీయాల్లో ఎవరు ఏ పార్టీ నుంచి కూడా నిలబెట్టుకోవచ్చు. ఆ పార్టీ నుంచి జెడ్పీటీసీలుగో, ఎంపీటీసీలుగో, సర్పంచులను, కార్పొరేటర్లను, జిల్లా పరిషత్ చైర్మన్లు చేసుకోవచ్చు. కానీ ఉద్యోగ రంగంలో బలహీన వర్గాలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. తరాలు తరాలు కోల్పోతారు. ఈ యొక్క రిజర్వేషన్ వల్ల నలభై రెండు పర్సెంట్లో మైనార్టీలు పది శాతం, కన్వర్ట్ క్రిస్టియన్లు ఐదు శాతం పెట్టుకుంటే పదిహేను పర్సెంట్ తీసేస్తే వచ్చేది ఏముండదు. రాజ్యాంగం కూడా వీళ్ళిద్దరిని చేయడం వల్ల సుప్రీంకోర్టు కూడా దీన్ని ఆబ్జెక్షన్ చేస్తారు. వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకి తెలుసు. ఎంత ఘోరంగా ఉన్నారంటే నిన్న గవర్నర్ గారు మున్సిపల్ యాక్ట్ కు సంబంధించిన ఒక కాగితం మీద సంతకం పెడితే ఇగో బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చిందని చెప్పి వాట్సాప్ లల్లా స్టేటస్ పెట్టుకున్నారు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు పోటీ చేసిన వ్యక్తులు. అంటే వాళ్ళకి ఏ రకంగా అవగాహన ఉంది? కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున ఏదైతే బీసీసీ అండ్ ఈలో ప్రతిపాదించిన convert Christian and minority Muslim minorities అది రిజర్వేషన్ అనేది బీసీలకే తీసేసి ఆ నలభై రెండు పర్సెంట్ కేవలం బలహీన వర్గాలు యాభై ఆరు పర్సెంట్ ఉందన్న మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. బీసీలకు యాభై ఆరు పర్సెంట్ ఉంది, జనాభా లెక్క ప్రకారం యాభై ఆరు పర్సెంట్ ఉంది. అలాంటి బీసీలను తీసుకొచ్చి వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వండి. కేంద్రంలో ఒప్పించి తీసుకొచ్చే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటాం తెలియజేసుకుంటూ బీసీసీ అండ్ ఈ లో ఏదైతే నాన్ బీసీస్ ఉన్నారో వాళ్ళందరినీ తొలగించి ఆ రిజర్వేషన్ కేవలం బీసీలకు కల్పించినట్టు మీరు మరొక్కసారి చట్ట సవరణ చేసి పంపిస్తే తప్ప రాదు. రేపు కామారెడ్డిలో పదిహేనో తారీఖు జరుగుతున్న బహిరంగ సభ ఏదైతే ఉందో ఆ బహిరంగ సభ అది బీసీకి సంబంధం లేని బహిరంగ సభ, మైనారిటీ బహిరంగ సభ, మైనారిటీలకు సంబంధించిన బహిరంగ సభ, అది మైనారిటీ డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్. కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున నేను బలహీన వర్గాల మొత్తం యావత్ జాతిని కోరుతున్నాను. ఇది మీరందరూ కూడా రేపు ఆ సభకు మనం వెళితే మన తరాలు భవిష్యత్ తరాలకు మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున అక్కడికి వచ్చేదంతా మైనారిటీలే. మైనారిటీ చేసుకునేటోళ్ళు మైనారిటీ మైనారిటీ ఓట్ల కోసం ముసుగు కప్పుకున్న కాంగ్రెస్ నాయకులు తప్ప వేరే వాళ్ళు ఎవరు వెళ్ళరు. బలహీన వర్గాలకు సంబంధించిన బీసీ సంఘాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ నేను ప్రెస్ మీట్లో చెప్పిన ఏ ఒక్క అంశం కూడా తప్పుంటే మీరు రండి, చర్చకు సిద్ధం. ఈ బీసీలకి ఇది అన్యాయం అవుతుందా లేదా, దీనివల్ల బీసీల యొక్క భవిష్యత్ ఖరాబ్ అవుతుందా లేదా అని ఒక తెలియజేసుకుంటూ కామారెడ్డి ఏదైతే బహిరంగ సభ పదిహేను తారీఖు నాడు మీరు ఇచ్చిన పిలుపును యావత్తు బీసీ సమాజమే కాదు, వీళ్ళు ఏదైతే రాజకీయ పెత్తనం చెలాయిస్తున్నారో దానికి నిరసనగా ఆ యొక్క సమావేశాన్ని బహిష్కరించవలసిందిగా నేను పిలుపునిస్తున్నాను.
వాయిదా పడ్డది కదా.
వాయిదా వేసారా? ఎప్పటిదాకా ఏ రోజు వేసినా కానీ అలా పరిస్థితి వాయిదా వాడి మీటింగ్ ఎందుకు పెట్టుకున్నారు? తిరిగి రమ్మనండి ఆయన. ఇది మాత్రం వారి యొక్క బీసీ అనే నినాదం తప్పు. భారతీయ జనతా పార్టీ ఎందుకంటే వాళ్ళు తమ చేతగాక నరేంద్ర మోడీ మీద ఇలా కేంద్ర క్యాబినెట్ లో ఇరవై ఏడు మంది కేంద్ర క్యాబినెట్ లో బీసీ బలహీన వర్గాలు ఉన్నారు. ఇలా ఎన్నో రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా బలహీన వర్గాలను తీసుకొచ్చి పెట్టుకున్నాం. ఇది రిజర్వేషన్ ఇచ్చుడు కాదు, వాళ్ళలో ఉన్న నాయకత్వాన్ని మనం పెంపొందించడానికి ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇలా ఈ రాష్ట్రంలో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉంటే ఒక కేంద్ర మంత్రి బీసీకి ఇచ్చుకున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో పొలిట్ బ్యూరో మెంబర్గా, అంటే ఏదైతే ఎలక్షన్ కమిటీ మెంబర్గా రాజ్యసభ సభ్యుడిగా లక్ష్మణ్ గారు ఉన్నారు. ఎన్నో కమిటీలలో ఇటు అరవింద్ గారు కానీ అటు రాజేందర్ గారు కానీ వీరందరూ కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ మాట్లాడితే మాత్రం నరేంద్ర మోడీ బీజేపీ వాళ్ళు అడ్డుకుంటున్నారు, ఇది మైనారిటీ. ఎస్, రాజశేఖర రెడ్డి తెచ్చినట్టు సపరేట్ గా మైనారిటీ బిల్లు పెట్టుడి. మీరు కొట్లాడేది ఉంటే బీసీలు ఎందుకు కలుపుతారు? వాళ్ళను మైనార్టీలో కల్పించారు కదా వాళ్ళను. అది ఇవ్వకుండా కేవలం బీసీలను లోకల్ బాడీ ఎలక్షన్లో మేము ఓడిపోతున్నాం అనే భయంతో కాంగ్రెస్ పార్టీ బీసీలను వాడుకుంటుంది. ధన్యవాదాలు.